మరి మనమందరం కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి అందరము తెలుసుకున్నాం. ఆయన ఏదో గతంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఆయనగా రాజశేఖర రెడ్డి గారు ఎంత బాగా పరిపాలన చేశారో ఆయన కంటే ఎక్కువగా పరిపాలన చేస్తారని మీరు అందరూ ఆలోచన పడి మంచి మెజారిటీ ఇచ్చి ఆయన గెలిపించడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఎవరు కలవాలన్నా కూడా అందుబాటులో ఉన్నాడు. ఎమ్మెల్యేలు కలవాలని అందుబాటులో ఉన్నాడు, మంత్రులు కలవాలని అందుబాటులో ఉన్నాడు. ప్రజలు ఏదన్నా కారణాల వల్ల పోయి ఆయన కలుస్తామనేటట్టుంటే కూడా ఎవరికి మాట్లాడేదానికి అవకాశం ఉండదు. అటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు లోపల ఉంటాడు, ప్రజలతో ఉన్నాడు. కొన్న మీటింగులకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో మాట్లాడము, చేయడము, కలవడం తప్పక ఆయన్ను కలిసి మన బాధలు చెప్పుకోవాలంటే అందుబాటులో ఉండడు, ఆయన అవకాశమే లేదు. వాళ్ళ తండ్రి గారు ఉండేటప్పుడు ముఖ్యమంత్రిగా ఇట్లా వరుస కూర్చుంటే ఈ నుంచి ఆ సగం దూరం వరకు పోయి ఆయన ముఖ్యమంత్రి ఇంటి దగ్గర కూర్చుంటే ప్రతి ఒక్క మనిషిని మాట్లాడించేవాడు. ప్రతి ఒక్క అర్జీని తీసుకొని వారి సమస్యలు పరిష్కారం చేసేదానికి అధికారులకు చెప్పి కృషి చేసేవాడు ఆయన. మరి ఈయనైతే మనుషులకే కనపడు. కొంతమంది చెప్తుంటాడు, ఆ ఇంట్లో నుంచే ఆఫీసర్ల దగ్గరికి వస్తుంటాడు, వాళ్ళు మాట్లాడుతుంటారు, మాట్లాడితే బయటికి పోతుంటారు, బయటికి వచ్చేదానికి పోయే వాళ్ళకు కూడా తెలియదని. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పొద్దు అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉంది. మనందరి మీద ప్రతి తల మీద 2.5 లక్షల రూపాయలు అప్పు ఉంది. ఇప్పటికీ అప్పులు తీసుకొస్తున్నారు. నెల నెల ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు. మెడికల్ వాళ్ళకు ఏదన్నా పోయి ఆర్థిక సాయం చేసే పరిస్థితులు లేదు. మరి కొన్ని ఉచితంగా పెట్టిన వైద్యాలకు ఆసుపత్రుల్లో పోయి మనం చేయించుకుంటే ఆసుపత్రులలో చేసిన కోట్ల రూపాయలు వాళ్ళకు పెండింగ్ ఉండే కారణంగా ఆసుపత్రుల్లో వాళ్ళు కూడా ఏం చేయడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. గతంలో 16 నెలలు జైల్లో ఉన్నాడు. 16 నెలలు జైల్లో ఉండబడిన కాలంలో వాళ్ళ తల్లి విజయమ్మ గారు, వాళ్ళ చెల్లెలు షర్మిల గారు దాదాపు 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మా అన్న ముఖ్యమంత్రి కావాలని వాళ్ళందరూ కూడా కష్టపడి బాగా పనిచేసి 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది వాళ్ళ చెల్లెలు. కానీ ఈరోజు వాళ్ళ చెల్లెళ్ళు దూరంగా పెట్టినాడు. బాగా పరిష్కారంలో ఆయమ్మకు బాగా మిగిలే, వాళ్ళ నాయనగారు సంపాదించిన డబ్బులు బాగా మిగిలే. వాళ్ళ తల్లిని దూరంగా పెట్టినారు. వాళ్ళ తల్లికి వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న ఆయమ్మను తీసి అది కూడా తీసేసినారు. అంటే సొంత కుటుంబంలోనే చెల్లికి తల్లికి ఏం చేయలేని ఒక ముఖ్యమంత్రి గారు మరోసారి నాకు అవకాశం ఏమని అడుగుతున్నాడు. మరి అవకాశం ఇవ్వడం భావ్యమేనా? మనము తల్లికి చెల్లెలికి ఏమీ సహాయం చేయకుండా బయటికి పంపించి ఈరోజు చెల్లెలు ఆయనకు ఎదురుగా ఓట్లు వేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారని వాళ్ళ సొంత చెల్లెలు చెప్తా ఉంది. అటువంటి చెల్లెలు పాదయాత్రలో ఆయన ముఖ్యమంత్రి కావాలని కష్టపడ్డ చెల్లెలు సొంతం ఒక తండ్రికి తల్లికి పుట్టిన వీళ్ళిద్దరిలోనే ఇంత తేడా ఉంది కాబట్టి పెద్ద సొంత చెల్లెలే అసహ్యించుకునే ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా అనేది మీరు ఆలోచించండి. కాబట్టి వివేకానంద రెడ్డి గారు మీకు తెలుసు. వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా అన్నదమ్ములు. వాళ్ళందరూ 5 మంది అన్నదమ్ములు. వివేకానంద రెడ్డి గారు వాళ్ళ అన్నకు రాముడు ఎట్లుంటే లక్ష్మణులాగా ఆయన ఉండేవాడు. అంత సన్నిహితంగా ఉండేవాడు. ఎక్కడ ఏం పని చెప్పినా ఆయన చేసుకొని పోయేవాడు. అసలు రాజశేఖర రెడ్డి గారు మేమందరం చాలామంది కలిసి ఉండేటప్పుడు రాజశేఖర రెడ్డి కూర్చోంటే ఇతను వచ్చి నిలబడుకుంటాడు. అంత భక్తి వాళ్ళ అన్నంటే. అంత భక్తి ఉండబడినప్పటికీ కూడా మరి ఆయన ఎంపీ సీటు కావాలని అడుగుతున్నాడని, లేదా షర్మిలమ్మకు ఎంపీ సీటు కావాలని అడుగుతున్నాడని, లేదా విజయమ్మకైనా ఎంపీ సీటు కావాలని అడుగుతున్నాడని ఒక దురాలోచనతో ఇప్పుడు ఉండబడిన మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి, ఇంకా కొంతమంది సభ్యులందరూ కలిసి ఆయన్ను చంపేదానికోసము నిర్ణయం తీసుకొని, ఆయన చంపాలని నిర్ణయం తీసుకొని ఒక ప్లాన్ వేసుకోవడం జరిగింది. మరి ఆయన ఎంత ఘోరంగా చంపినారు. ఆ చంపే విషయము జగన్మోహన్ రెడ్డి భార్యకు భారతి గారికి తెలుసు. ఆయన చంపేదానికి 40 కోట్ల రూపాయల డబ్బులు ఇస్తామని కూడా ఒప్పందం చేసుకొని 40 కోట్ల రూపాయలు చంపిన వారికి డబ్బులు కూడా వేయడం జరిగింది. సొంత మామ వాళ్ళ భర్తకు చిన్నాయన. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈరోజు కేసులు నడిపేదానికి కూడా ఆయన ఇష్టపడక కేసులన్నీ అవినాష్ రెడ్డికి కేసులు కొట్టేయాలని, వీళ్ళందరినీ పోలీసులు అరెస్ట్ చేయకుండా చూడాలని చాలా ప్రయత్నాలు చేశారు. అయితే వివేకానంద రెడ్డి కూతురు సునీతమ్మ గారు మా తండ్రిని చంపిన వారు ఎవరైంది తెలియాలనే ఒక మా ఆలోచనతో సిబిఐ కోర్టును ఆశ్రయించింది. ఆ సిబిఐ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ కేసు ఎవరు చంపినారు, దీన్ని పూర్వాపరాలన్నీ బయటికి తీయడం జరిగింది. అందరూ అవినాష్ రెడ్డి దాంట్లో ఉన్నారు, కొంతమంది దగ్గరుండే వాళ్ళందరూ కూడా దాంట్లో ఉన్నారు. అంత దారుణంగా చంపాల్సినంత అవసరం ఉందా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అనేది మీరందరూ ఆలోచించండి. మరి తల్లికి చెల్లికి అటు కుటుంబ సభ్యులకు కూడా మేలు చేయకుండా మరి ఆయమ్మ సునీతమ్మ గారు సిబిఐ కోర్టుకు పోయి ఆయమ్మ ప్రయత్నం చేసుకుంటా అంటే ఆయమ్మతో అన్నా మాకు సాయం చేయి అని ఆయమ్మ పోయి వాళ్ళ బంధువులందరూ పోయి జగన్మోహన్ రెడ్డి గారిని అడగడం జరిగింది 2 సంవత్సరాల కిందట. పోతే ఆయన చెప్పినాడు, మీ నాయన్ను నువ్వు మీ మొగుడే చంపినాడని మాట్లాడినాడు. అంత దారుణంగా ఎవరైనా మాట్లాడతారా? వాళ్ళ తల్లిని తండ్రిని చంపుకుంటారా? అంటే పోయిన మనుషులను ఎంత అసభ్యంగా హేళనగా మీరు ఎందుకు వచ్చినారనే ధోరణిలో మాట్లాడిన మాటలు ఇవన్నీ పేపర్లో రాసినాయి, టీవీలలో కూడా వచ్చింది. సొంతం తండ్రిని చంపుకుంటారా?
సొంతం బావమరిది ఆయనకు, వివేకానంద రెడ్డి గారికి సునీత భర్త రాజశేఖర రెడ్డి గారు సొంతం బావమరిదికి బిడ్డనిచ్చుకున్నాడు. అంత అటువంటి వాళ్ళను మీరు చంపినారనే మాట్లాడి దారుణమైన వ్యక్తి కేసుల్లో నిర్ణయించుకొని అవినాష్ రెడ్డిని, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రిని, వాళ్ళందరినీ కేసుల్లో నుంచి తప్పించాలనే ఒక దురాలోచనతో ఉండబడినప్పుడు సిబిఐ వచ్చి వాళ్ళందరినీ పలానోళ్ళు చంపినారని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆలోచించండి. గతంలో ఏదో ఆయన రాజశేఖర రెడ్డి గారు కొడుకు కదా, అంతా బాగా చేస్తాడు, ఆయనకంటే బాగా చేస్తాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడు, మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడని మీరందరూ ఆలోచన చేసి ఓట్లు వేయడం, అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి 175 అసెంబ్లీ సీట్లుంటే 151 సీట్ వేసినారు. 23 సీట్లు మాత్రమే తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. ఇప్పుడు రాష్ట్రంలో మీరు పేపర్లలో వింటుంటారు, మరి టీవీలలో చూస్తుంటారు, ఎంత దోపిడీ జరుగుతుంది రాష్ట్రంలో. మన ఎమ్మెల్యే గారు ఆస్తి ఎన్నికలకు ముందు అఫిడవిట్ ఇచ్చింటారు ఎన్నికల సందర్భంలో, అప్పుడు ఏదో నార్మల్గా కోటి కోటి చిల్లర చూపించినాడు. ఇప్పుడు 1000 కోట్లకు ఆయన పోయినాడు. మీరందరూ విన్నారు, ఆయనే చెప్పినారు 150 కోట్లు తీసుకొని నా ఆస్తి అంతా తీసుకోమని చెప్పినాడు. విన్నారా మీరందరూ? 150 కోట్లు ఇచ్చిన ఆస్తి తీసుకోమంటే ఎన్నికల ముందర 1 కోటి చిల్లర రూపాయల ఆస్తి, ఇండ్లు ఏయో కొంత భూమి చూపించిన అతనికి 150 కోట్లు ఎట్టొచ్చింది? ఆయన నోటి గుండానే ఉన్నా కూడా మనము ప్రజలు దోచుకుంటున్నారు. ఇక బైపాస్ రోడ్లో మన భూమి మనం అమ్ముకోవాలంటే ఆయనకు డబ్బు కట్టాలా, కొనేవాడు డబ్బు కట్టాలా, అనేవాడు అమ్మేవాడు డబ్బు కట్టాలా. మరి ఎక్కడైనా పంచాయతీలు వస్తే డబ్బులు కట్టాలా. మట్కా జరుగుతుంది, గుట్కా జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా ఇస్పెటాకులు ఆడిచ్చి రోజుకు 1,00,000 చిల్లర రూపాయలు మేజ్ తీసుకుంటున్నాడు ఆయన. గుట్కా వాళ్ళ దగ్గరనే తీసుకొని పోయి అమ్మాలా, ఇసుక దోపిడీ చేస్తున్నారు, ఆయన ట్రాక్టర్లు వాళ్ళ మనుషులే తోలాలా. తెలుసునా మీకు సంగతి అనుకుంటున్నారా proddatur లో? ఏమయ్యా వెనక కూర్చున్నాళ్ళు? కాబట్టి ఎందుకు ఆయన ఒక్కడే బాగుపడాలా? దాదాపు ఒక 100 ట్రాక్టర్లు ఇసుక దోకుని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు జీవనోపాధి కోసం ట్రాక్టర్ పెట్టుకొని వాళ్ళే ఇసుక ముంచుకొని పోసుకొని కష్టపడి తీసుకొని వచ్చి 15 నూళ్ళకు ట్రాక్టర్ మనకి ఇసుక ఇస్తామంటే ఇప్పుడు ఇసుక ధర 3-4 వేలు, 4,500 కొంటున్నాం. ఇల్లు కట్టుకునేవాడు 5 లక్షల్లో ఇల్లు అవుతుంది అనుకుంటే ఇసుకకే ఒక 70-80 రూపాయలు అదనంగా ఖర్చు మనం అవుతుంది అనుకునే దానికంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ మాదిరిగా రాష్ట్రంలో వెనుకబడ్డ వర్గాల వారందరికీ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరికీ కూడా న్యాయం జరగడం లేదు. ఈ రాష్ట్రంలో ఈ దఫా ఎన్నికల్లో ముఖ్యమంత్రిని మార్చాలని అందరూ ప్రజలు ఆలోచిస్తున్నారు. అసలు వెస్ట్ గోదావరి, కృష్ణా, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే అక్కడంతా చూస్తే 4 సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు.